హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఈ వీడియో నిన్నటిదనమాట. నిన్న మధ్యాహ్నం అయితే ఉదయం సాంబార్ పెట్టాను కదా, ఇంకా సాంబార్లోకి లంచ్ టైంకి గొట్టాలు అయితే వేపుకున్నాను, చల్లమిరపకాయలు. చక్కగా భోజనం చేసేసాను అనమాట. వేడి వేడిగా సాంబార్ని వేడి చేసుకుని తినేసి కొంచెం సేపు కూర్చుని ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి ఏదో ఒక వంట ట్రై చేద్దామని ఇంకా మొన్న కొత్త ప్యాన్స్ కొన్నానండి. డీమార్ట్లో అయితే స్టీల్ ప్యాన్స్ అయితే తీసుకున్నాను, బ్యాండీ ఇంకా ప్యాన్ తీసుకున్నాను అనమాట. దాంట్లో ఏదైనా స్వీట్ ఐటెం చేద్దామని చెప్పి ఎప్పుడు రొటీన్ లాగా కాకుండా జిలేబీ ట్రై చేశాను అనమాట. నేనైతే ఫస్ట్ టైం చేశాను. పర్ఫెక్ట్గా అయితే ఏం రాలేదండి, అందుకనే రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. టేస్ట్ అయితే సేమ్ బయట జిలేబీ తింటాం కదా అలాగే ఉన్నాయి. కాకపోతే కొంచెం సేపటికి మెత్తబడిపోయాయి అనమాట. వేసిన వెంటనే కొంచెం క్రిస్పీగా స్వీట్ స్వీట్గా బాగున్నాయి, కానీ కొంతసేపు అయ్యేటప్పటికి మెత్తగా అయిపోయాయి. అలా ఎందుకయిందో నెక్స్ట్ టైం అయితే క్లియర్గా చూసి, అంటే రెసిపీని తెలుసుకుని నెక్స్ట్ టైం మీతో షేర్ చేసుకుంటాను రెసిపీని. ఇప్పుడైతే నార్మల్గా చేసేసాను, స్వీట్ చేయాలి కదా ఏదైనా అని చెప్పి చేశాను. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి కానీ షేప్ కూడా అంతగా ఏం తిరగలేదండి. పర్లేదు, మళ్ళీ ట్రై చేద్దాము. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.